మీ కోళ్లను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి two minutes video, two photos, అదేవిధంగా డీటెయిల్స్ సెండ్ చేయండి. మీ మధ్య జరిగే లావాదేవీలకు ఛానల్ వారికి ఎటువంటి బాధ్యత లేదు. ఈ వీడియో కేవలం కోళ్ల సమాచారం తెలుపుటకు మాత్రమే. అమ్మకాలు కొనుగోలులో తగిన జాగ్రత్తలు వహించండి. Okay friends, welcome to K V R breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి నాలుగు కోడి పిల్లలు అయితే అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. వీటి యొక్క వయసు నలభై ఐదు రోజులు అలా ఉండిద్ది అని చెప్పి బ్రదర్ చెప్పడం జరిగింది. నాలుగు కోడి పిల్లలు అయితే అవైలబుల్ ఉన్నాయి. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేటట్లకే తెలంగాణ స్టేట్, ఖమ్మం డిస్టిక్, మధిర మండలం, మధిర. తెలంగాణ స్టేట్, ఖమ్మం డిస్టిక్, మధిర మండలం, మధిర. ఏజ్ నలభై ఐదు రోజులు పిల్లలు అంటారు ఫ్రెండ్స్. మొత్తం నాలుగైతే అవైలబుల్ ఉన్నాయి. ట్రాన్స్పోర్ట్ అనేది కూడా పాసిబుల్ ఏరియాస్కి ట్రాన్స్పోర్ట్ అనేది అవైలబుల్ ఉందని చెప్పి బ్రదర్ చెప్పారు ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి నాలుగు పిల్లల యొక్క కాస్ట్ వచ్చేటప్పటికి మనకి ఈచ్ వన్ వెయ్యి రూపాయలుగా చెప్తున్నారు. ఒక్కొక్క కోడి పిల్ల ధర వెయ్యి రూపాయలు. డిస్కౌంట్ అనేది అవైలబుల్ ఉంది. ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయమని చెప్పి బ్రదర్ చెప్పడం జరిగింది. కొంచెం వర్క్లో ఉంటారు కాబట్టి ఖచ్చితంగా తీసుకుందాం అనుకునే వాళ్ళు బ్రదర్ని కాల్ చేసి కాంటాక్ట్ అయ్యి నచ్చితే తీసుకోండి ఫ్రెండ్స్. ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్ ఉంది. తెలంగాణ స్టేట్, ఖమ్మం డిస్టిక్, మధిర మండలం, Madhira. Okay friends, thank you for watching. Please subscribe and support my channel. Keep following my channel.